నాటు వైద్యంతో కంటి చూపును పోగొట్టుకున్న వేణు బాల్యాన్ని ఒంటరిగా గడుపుతాడు. అతడికి తోడుగా రేడియో మాత్రమే ఉంటుంది. రేడియో ద్వారా అనేక విషయాలని నేర్చుకుంటూ ఉంటాడు. కంటి చూపు పొందడానికి తల్లిదండ్రులు విశ్వ ప్రయత్నం చేస్తుంటారు. తిరుమల దర్శించి వెల్లూరు పోదామని వారు ప్రయాణమవుతారు.
నారాయణ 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 నీ నామమే గతీక నారాయణ నీ నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ.
మానవుడు ఎంత విజ్ఞానాన్ని ఆర్జించినా, ప్రకృతి శక్తులను గ్రహించినా, కాలాన్ని దూరాన్ని తన అరచేతిలో బంధించిన ఏదో ఒక క్షణంలో అజ్ఞాత శక్తిని గాఢంగా విశ్వసిస్తాడు.
పై పై ముందట భవజలధి పై పై ముందట భవజలధి దాపు వెనుక చింతా జలధి పై పై ముందట భవజలధి దాపు వెనుక చింతా జలధి చాపలము నడుమ సంసార జలధి చాపలము నడుమ సంసార జలధి తేపయేది ఇవి తెగనీదుటకు చాపలము నడుమ సంసార జలధి
అది అతని బలహీనతే కావచ్చు, కానీ అతనికి ఎంతో ఆత్మసంతృప్తిని కలిగిస్తుంది, ఆనందాన్ని అందిస్తుంది. అందుకే రకరకాల ఆరాధనా విధానాలు ఏర్పడ్డాయి, పూజా సామాగ్రి సమకూర్చబడ్డాయి, గానాల గానాలాపనలు, భజనలు, నృత్యాలు, సిగాలు ఒక్కటేమిటి, మానవునకు నచ్చిన దేవుళ్లను సంతృప్తి కలిగించేందుకు తమ కోర్కెలను సఫలం చేసుకునేందుకు ప్రయత్నిస్తాడు. అదేవిధంగా వేణు రేడియో ద్వారా లోకాన్ని తెలుసుకున్న, తన వ్యక్తిత్వాన్ని, ఆలోచన విధానాన్ని రూపొందించుకున్న, తనకు వెంకటేశ్వరుని వలన చూపు వస్తుందని నమ్మడం అతనిలో ఒక్క క్షణంలో కలిగిన బలహీనత, కొన్ని రోజుల అసంతృ ఆత్మతృప్తి, ఆనందం.
ధర్మదర్శనానికి వరుసలో నిలబడ్డారు.
జీవి తెగనీదుటకు నారాయణ నీ నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ.
గర్భగుడి సమీపించిన కొద్దీ విచిత్రం ఏదో జరుగుతుందని ఆతృత కలిగింది వేణుకు. ఐదు గంటల నిరీక్షణ తర్వాత గర్భగుడికి చేరుకొని స్వామిని క్షణకాలం దర్శించుకున్నారు. వేణుకు ఏ అనుభూతి కలగడం లేదు, ఏ ఆసక్తి పెరగడం లేదు. అందుకు కారణం వెంకటేశ్వర్ల మూర్తిని చూడగలిగే దృష్టి అతనికి లేకపోవడం. తల్లి ఎప్పుడు ఎప్పుడు మొక్కమంటే అప్పుడు రెండు చేతులు ఒకచోట చేర్చి మొక్కుతున్నాడు. అంతకంటే అంతకుముందే పెద్దక్క వనజ మొక్కే విధానాన్ని అభ్యాసం చేయించింది. గుడి వెలుపలకు వచ్చారు. ఆశించిన అద్భుతమేమీ జరగలేదు. రాత్రికి జరుగుతుందేమో అనుకున్నాడు. తెల్లవారింది. అతని చూపులో ఏ మార్పు లేదు. ఇక ఒక్క డాక్టర్ల ప్రయత్నం వల్ల తనకు చూపు రావచ్చు అనుకున్నాడు.
పండెను.
తర్వాత రాయవెల్లూరు బయలుదేరారు. తిరుపతిలో సాయంకాలం తమిళనాడు తార్పాడ్ రైలు ఎక్కారు. ఉదయం రాయవెల్లూరు చేరుకున్నారు. వేణును డాక్టర్లు పరీక్షించారు. తర్వాత వయసు పదిహేడు పద్దెనిమిది దాటిన తర్వాతనే ఆపరేషన్ చేయడానికి వీలవుతుందని, అప్పటి వరకు మందులు వాడాలని, అంతవరకు ఇంట్లోనే ఉంచకుండా వారికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన అంధుల పాఠశాలలో చేర్పించి చదివించడం మంచిదని డాక్టర్లు వివరంగా వేణు తండ్రికి సలహా ఇచ్చారు. అతని ఆలోచనలలో చిన్న కదలిక ప్రారంభమైంది. రాయవెల్లూరు డాక్టర్లు ఇటు సలహాలు ఇవ్వడం ఇది రెండోసారి. మొదటి సలహా రమాకాంత్పై ప్రభావం చూపలేదు. కానీ రెండవసారి ఇచ్చిన సలహా అతనిలో పరివర్తన కలిగించింది. వేణుకు చూపు రావడానికి అతని చదువుకు ఎటువంటి సంబంధం లేదనిపించింది. అంధుల పాఠశాలలో చేరినప్పటికీ ఆపరేషన్ చేయించవచ్చు, మందులు వాడవచ్చు. ఒకవేళ చూపు రాకపోయినా చదువైనా మిగులుతుంది. పది మందిలో జీవించడం వలన సహజీవనం తెలుస్తుంది, విజ్ఞానము పెరుగుతుంది. అవకాశం ఉంటే ముందు ముందు తమ కాళ్లపై తాము నిలబడటానికి ప్రభుత్వం ఉపాధి కూడా కల్పించవచ్చు. ఇన్ని ప్రయోజనాలను కలిగించే వేణు చదువును నిర్లక్ష్యం చేయడం క్షమించరాని తప్పనిపించింది రమాకాంత్కు. కొన్ని నిమిషాల పాటు మనసంతా బాధతో నిండిపోయింది. భూమి బద్దలై అందులోనికి కూరుకుపోతున్నట్లు అనిపించింది. తానెప్పుడు వేణుకు కంటి చూపు బాగుపడాలని మాత్రమే ఆలోచించాడు తప్ప అతని భవిష్యత్తును తీర్చిదిద్దడానికి చదువు ముఖ్యమైందని ఆలోచించలేదు. ఇప్పటికే చాలా కాలం గడిచిపోయింది. బడిలో చేర్చి ఉంటే ఐదారేళ్ల చదువు పూర్తయ్యేది. దీన్నిప్పుడు సాధించాలంటే వీలవుతుందా? అది తన చేతిలో కూడా లేదు. ఒకవేళ అటువంటి అవకాశం ఉంటే రేయింబవళ్ళు శక్తినంతా ధార పోసి వేణుకు చదువు చెప్పిస్తాను. కానీ అది సాధ్యం కాదు. తనలోని వాత్సల్యం, మమకారం నిండు జీవితాన్ని ఎట్లా బలిగొన్నాయో రమాకాంత్కు ఆలస్యంగా తెలిసి వచ్చింది. అవకాశాలు లేనప్పుడు మనం ఏమీ చేయలేము. విషయం తెలిసినప్పుడు బాధ కలిగేది కాదు. ఈ రెండు అంశాలు రమాకాంత్కు రాయవెల్లూరు డాక్టర్లను ఆరు సంవత్సరాల కిందటే వివరించి చెప్పారు.
పైగా హైదరాబాద్లోనే ప్రభుత్వ ఖర్చులతో నడపబడుతున్న అంధుల పాఠశాల ఉందన్న విషయం తెలియక చేసిన తప్పు కన్నా తెలిసి చేసిన దోషం మహాపాపంతో సమానమని తెలుసుకున్నాడు. పాపపుణ్యాల కన్నా, లాభ నష్టాల కన్నా చేతులారా అంధుడైన తన కొడుకు జీవితాన్ని నాశనం చేశానన్నది అతని హృదయాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తున్నది. ఈ పాపానికి తగిన పరిహారం ఎట్లా ఎట్లా చెల్లించుకోవాలో అర్థం కావడం లేదు. కొంతసేపు ఎవరికీ తెలియకుండా రమాకాంత్ పార్కులో కూర్చొని తనివి తీరా ఏడ్చాడు. ఎదలోని వేదనంతా పిండేసుకున్నాడు. మనసులోని వేదనాగ్నులను కన్నీళ్లతో ఆర్పేసుకున్నాడు. చెదిరిపోయిన హృదయాన్ని పదిలపరుచుకొని వేణును అంధుల పాఠశాలలో చేర్పించాలని దృఢంగా ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. డాక్టర్లు మళ్ళీ రమ్మన్నారని వేణుకు చెప్పాడు. తిరుమలేశ్వరుని అద్భుతం ఇక్కడ కూడా కలగలేదు. అతనిలోని భక్తి విశ్వాసాలన్నీ సూర్యుని వేడిమికి మంచు కరిగినట్లు నీరై పారినట్లు మనసులో నుండి మాయమయ్యాయి. మంచు చేత కడిగిన ముత్యం వలె అతని మనస్సు హృదయ నిర్ హృదయ నిర్మలంగా ప్రశాంతంగా ఉన్నాయి. రమాకాంత్ కూడా అప్పటికన్నా ఉత్సాహంగా కనిపించాడు. తన కొడుకుపై అపారమైన వాత్సల్యాన్ని వర్షించాడు. అందరి అంధుల వలె వేణు బాగా చదవాలి, ఉద్యోగం చేయాలి, జీవితం సుఖ సంతోషాలతో ఉండాలి, అదే తన ఏకైక లక్ష్యం అనుకున్నాడు. ఆ దృఢ నమ్మకంతో రమాకాంత్ ముందడుగు వేశాడు.
మరునాడు ఉదయం మద్రాసుకు బయలుదేరి చివరిసారి అపోలో డాక్టర్లకు చూపించాడు. వారు కూడా రాయవెల్లూరు డాక్టర్లనే సమర్థించారు. రమాకాంత్లోని సందేహాలన్నీ పటాపంచలయ్యాయి. అతని నిర్ణయాన్ని మరింత దృఢపరిచాయి. అక్కడి నుండి సరాసరి స్వగ్రామానికి చేరుకున్నాడు. అది పంతొమ్మిది వందల అరవై ఐదు జూన్ నెల.
ఒకనాడు రమాకాంత్ భార్య సరళమ్మతో వేణును డాక్టర్లు చెప్పినట్లు హైదరాబాద్ అంధుల పాఠశాలలో చేర్పించాలనుకుంటున్న విషయం చెప్పాడు. వేణు తల్లి సరళమ్మ ఆశ్చర్యపోయింది. వినరాని మాటలు విన్నంత బాధను ప్రకటించింది. తాను బాబును విడిచి ఉండలేనన్నది. మనం ఉన్నంత వరకు వానికి ఏ కష్టం రాకుండా చూద్దామన్నది. మనకుండే ఆస్తిపాస్తులు వేణు జీవితానికి సరిపోతాయన్నది. తమ్ముళ్ళు కూడా వాడిని ప్రేమతో చూస్తారన్నది. కన్నీటిని వర్షించింది. ఆ మాటలు రమాకాంత్ ప్రశాంతంగా విన్నాడు. అతనిలో ఆలోచన తప్ప ఆవేశం లేదు. తమ ప్రేమ పాశాల కన్నా వేణు భవిష్యత్తే మిన్నగా తోచింది. ఇంతకాలం చేసిన తప్పును ఇప్పుడైనా సరిదిద్దుకోవాలన్న ప్రయత్నమే తీవ్రంగా మనసులో నిండిపోయింది. అంతటి ఆమె కన్నీటి ప్రవాహం కూడా అతని మనోనిశ్చయాన్ని సడలింపలేదు. రమాకాంత్ మంచి పట్టుదల కలవాడు. తనకు మంచిదనిపిస్తే ఒక నిర్ణయం తీసుకుంటే వెను తిరిగి చూడడు. లక్ష్యం చేరుకునే వరకు నిద్రపోడు. సరళమ్మ మాటలకు మృదువుగా రమాకాంత్ నచ్చచెప్పాడు.
వేణు జీవితాన్ని ఇప్పటికే నాశనం చేశాం. స్కూల్లో చేర్చి ఉంటే ఐదారు తరగతుల వరకు పెరిగేది. చదువు వేణు వంటి అంధులకు చాలా ఉపయోగం. అందువలన ఉద్యోగాలు కూడా దొరకవచ్చు. మనం ఉన్నంతవరకే వేణుకు సరి అయిన రక్షణ. ఆ తర్వాత ఎవరు ఎట్లా చూస్తారో తెలియదు. వాడు తన కాళ్లపై తాను నిలబడితే చాలు, అదే మనకు సంతోషం. మన ప్రేమలు కన్నీళ్లు వారికి కష్టాలను తెచ్చిపెట్టకూడదు. కాలం చాలా విలువైనది, తిరిగి రానిది. దీన్ని ఆలోచింపకుండా వృధా చేయడం మహాపాపం. మీకెంత బాధ ఉందో నాకు అంతకన్నా ఎక్కువే ఉంది. కానీ మనకన్నా వాని భవిష్యత్తు ముఖ్యం. మనం హైదరాబాద్కి వెళ్ళి వాణ్ణి చూడవచ్చు, ఆప్యాయంగా పలకరించవచ్చు. ఆ మాటలు సరళమ్మకు నచ్చినా నచ్చకపోయినా కాదనలేకపోయింది. మౌనంగా తన అంగీకారాన్ని తెలిపింది. ఒకనాడు వేణుతో కూడా సరళమ్మ ఇదే విషయం చెప్పింది. అయితే నచ్చజెప్పే శక్తి తల్లి హృదయానికి లేకపోయింది. కంటి చూపు లేని తన కొడుకును తామెవ్వరూ లేని చోట విడిచిపెట్టడం అంటే తల్లి గుండె భరింపలేదు. అయితే తల్లి చెప్పిన ఆ వార్త వేణుకు మాత్రం బాధ కలిగించింది. తండ్రి నిర్ణయం కఠినంగా తోచింది. ఆ ఇంటికి దూరంగా వెళ్ళడం అంటే అతనికి కష్టంగా ఉంది. నలుగురితో కలిసిమెలిసి ఆడుకోవడం ఎప్పుడో మర్చిపోయాడు. నాలుగు గోడల బంగ్లా, తనకు నచ్చిన ఊహలు, పచార్లు, రేడియో కార్యక్రమాలు, నాటకాలు, ఆ పాత్రల స్వభావాలు, చర్చలు ఇవి వేణుతో గాఢంగా పెనవేసుకున్నాయి. అటువంటి లోకం నుండి ఉద్భవించిన ఊహా ప్రేయసి శారద వేణుకు మరీ మరీ చేరువైంది. ప్రాణంలో ప్రాణమైంది. వారిరువురు ఊహల రెక్కలు కట్టుకొని ఆకాశపు అంచుల దాకా చేరుకునేవారు. ఈ స్వప్నాలలో వేణు తన్ను తాను మర్చిపోయేవాడు, పరిసరాలను విస్మరించేవాడు. ఒక్కొక్కప్పుడు అవి వాస్తవిక దృశ్యాల వలె కనిపించేవి, మరొకప్పుడు భ్రమలనిపించేవి. ఈ రెండింటి నడుమ పిచ్చివాడయ్యేవాడు. తనకు హిస్టీరియా రావడం లేదు కదా అని అనిపించేది వేణుకు. తీరని కోరికలు మనసులో అణిచివేయబడ్డప్పుడు హిస్టీరియా అనే మానసిక వ్యాధి వస్తుందని రేడియో ద్వారా విన్నాడు. అది రాకుండా జాగ్రత్తగా ఉండాలనుకున్నాడు. కానీ ఒంటరిగా బంగ్లాపై కూర్చుండి ఊహలు లేకుండా ఎలా గడపగలడు? అప్రయత్నంగా అవి మనసులో ప్రవేశించి పరవశింపజేసేవి. నివారణ మార్గం కనిపించలేదు. రోజుకు రోజుకు అవి చేరువవుతున్నాయే తప్ప అతన్ని విడిచిపెట్టేవి కాదు. వాటికి దూరంగా ఎక్కడికి పోలేడు తను. అక్కయ్యలు అప్పుడప్పుడు తమ అత్తవారిళ్లకు రమ్మనేవాళ్ళు. కానీ వేణుకి అక్కడ స్వేచ్ఛ ఎట్లా ఉంటుంది? పరిచయాలు లేని వ్యక్తులు, పరిసరాలు, అడుగు తీసి అడుగు వేయడానికి కూడా ఇతరులపై ఆధారపడాలి. అటు ఇటు తిరగడానికి వీలుండదు. నడవకపోతే కాళ్ళు చేతులు బిగిసినట్లుంటాయి. మనసంతా మత్తుగా చికాకుగా ఉంటుంది. ముక్తసరిగా మాట్లాడే వేణు అపరిచితులైన చుట్టాలతో ఎలా మాట్లాడగలడు? ఎంతసేపు మౌనంగా కూర్చోగలడు? ఈ కారణాల వల్ల ఎక్కడికి వెళ్ళేవాడు కాదు.
ఇల్లే తన స్వర్గంగా మలుచుకున్నాడు. అందులోనే తన ఆట పాట మాట సర్వస్వము. నాలుగు గోడల బంగ్లాలోనే పద్నాలుగేళ్ల జీవితం తెలియకుండానే గడిచిపోయింది. ఋతువులు కాలాలు పలకరిస్తూనే కదిలిపోయాయి. పండుగలు పబ్బాలు వేణును క్షణకాలం మురిపించి వెళ్ళిపోయాయి. ఆ అందమైన జీవితాన్ని వదిలి ఎక్కడికో దూరంగా నలుగురితో గడపడానికి వెళ్ళిపోవాలా? శారద మృదువైన పలకరింపులను, వెచ్చని లాలింపులను, ఓదార్పులను విస్మరించి హైదరాబాదుకు వెళ్ళిపోవాలా? తల్లిదండ్రులకు తాను భారమవుతున్నాడా? బాధ కలిగిస్తున్నాడా? తానెవ్వరికీ సమస్య కావడం లేదు కదా? ఆటంకాలను కలిగించడం లేదు కదా? అందరికీ దూరంగా కనిపించకుండా బంగ్లాపైనే పగలంతా కాలం గడుపుతున్నాడు కదా? మరి నాన్న ఇంతటి కఠినమైన నిర్ణయాన్ని ఎందుకు తీసుకున్నాడు? అసలు చదువు అంటే ఏమిటి? జ్ఞానార్జన చేయడమా? పాఠశాలకు వెళ్ళి చదవడమా? ఉపాధ్యాయుల బోధనలను వినడమే చదువా? జ్ఞానార్జనమే చదువైతే తన వయసు గల వారికన్నా ఎక్కువ విషయ పరిజ్ఞానం తనకే ఉంటుంది. గురువులు చెప్పిందే విద్య అయితే తనకు రేడియో గురువే, అందరికన్నా గొప్ప ఉపాధ్యాయుడు, ప్రపంచ విజ్ఞానాన్నంతా తనలో దాచుకున్నవాడు. బడికి వెళ్ళి పాఠాలు వినడం, పరీక్షలు రాయడం, మార్కులు సంపాదించుకోవడం, ఉత్తీర్ణపు ధృవపత్రాలను పొందడం చదువైతే అందులో తాను వెనుకబడిపోయాడు. దానికోసం ఇప్పుడు బడికి వెళ్ళాలా? పాఠాలను చదవాలా? ఈ విధంగా వేణు ఆలోచన ప్రవాహం ఆవేశంగా వేగంగా సాగిపోతున్నది. కానీ తండ్రి మాటకు ఎదురు చెప్పే ధైర్యం వేణుకు లేదు. తన భావాలను వ్యక్తపరచకుండా తన మనసులోనే దాచుకున్నాడు. పంతొమ్మిది వందల అరవై ఐదు జూన్ ఇరవై మూడవ తేదీన హైదరాబాదుకు బయలుదేరాడు తండ్రితో వేణు. ఈసారి తల్లి సరళమ్మ రాలేదు. వేణు మనసు ఆందోళనగా ఉంది. తమ్ముళ్ళు చెల్లాయిలు దిగులుగా ఉన్నారు. వేణుకు తండ్రితో వెళ్ళడం భయం భయంగా ఉండేది. తనకిది కావాలని అడిగే చనువు లేదు. రమాకాంత్ మాత్రం అడిగి వేణుకు కావాల్సినవి సమకూర్చేవాడు. బస్సులో కూర్చున్నారు. వేణును తన ఊహలు, ఆ ఊరు, ఇల్లు తనకు కన్నీళ్లతో వీడు వీడ్కోలు చెప్తున్నట్లు అనిపించింది. బస్సు వేగంగా కదులుతూ ఊరుకు దూరంగా అతన్ని తీసుకుపోతున్నది. హైదరాబాద్ చేరుకున్నారు. గోషామహల్లోని రాజమ్మ ఇంట్లో వేణుకు కొంత చనువు ఉంది. ఆమె వేణును ప్రేమతో చేయి పట్టి కావలసిన చోటికి నడిపించేది. వారింట్లో కూడా ఆమె ఆమె కొడుకు తప్ప ఎవరు ఉండేవారు కాదు. ఆమె గొప్ప సహృదయురాలు. కులానికి వేణుకన్నా తక్కువ వారైనా గుణంలో బంధువుల కన్నా మిన్న. బియ్యం తప్ప తక్కిన ఖర్చులన్నీ రాజమ్మే పెట్టుకునేది. సరళమ్మను తన సొంత చెల్లెల్లా చూసేది. బాధల్లో ఓదార్చి ఆత్మవిశ్వాసం కలిగించేది. వేణుకు రకరకాల రాజుల కథలను వినిపించి సంతోషం కలిగించేది. ఆమె సహాయం లేకపోతే అంతటి మహానగరమైన హైదరాబాద్లో వైద్యశాలకు వెళ్ళడం చాలా కష్టమయ్యేది. చివరకు రాజమ్మ వేణు ఇంట్లో ప్రతి శుభకార్యానికి వచ్చి ఆశీర్వదించేది. అటువంటి రాజమ్మ రుణం తీర్చుకోవడం ఈ జన్మకు చాలదనిపించేది వేణుకు.
మర్నాడు రమాకాంత్ వేణుతో హైదరాబాద్లోని మలక్పేట అంధుల పాఠశాలకు చేరుకున్నాడు. గేటు లోపల అడుగుపెట్టాడు. వెంటనే వాచ్మెన్ వారు రాకగల కారణాలను తెలుసుకొని స్కూల్ హెడ్ మాస్టర్ ఆఫీస్ దగ్గరకు తీసుకువెళ్ళాడు. రమాకాంత్ చూపంతా ఆ పాఠశాల పరిసరాలను పరిశీలిస్తున్నది. విజయవాడకు వెళ్లే రోడ్డు పక్కనే పెద్ద కాంపౌండ్ వాల్, దాని లోపల విశాలమైన పాఠశాల స్థలము, దాని లోపల తరగతి గదులు, ఆ భవనానికి ఇరువైపులా ఆనుకొని వసతి గదులు, ఇవన్నీ రమాకాంత్ చూపును ఆకట్టుకున్నాయి. అంతేకాదు, రెండు మూడు చోట్ల బాత్రూములు, అక్కడక్కడ నల్లాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఇంతలో ఇంటర్వెల్ బెల్ కొట్టారు. తరగతులలోని అంధ విద్యార్థులు బయటకు వచ్చారు. కొందరు మూత్ర విసర్జనకు పోగా మరికొందరు గుంపులు గుంపులుగా చేరి మాట్లాడుకుంటున్నారు. మరికొందరు పెద్దవారు అంటే పై తరగతుల వారు పచారులు చేస్తున్నారు. రమాకాంత్ కళ్ళు వారిని అనుసరిస్తున్నాయి, అణువణువును శోధిస్తున్నాయి. ప్రతి అంధుడి ముఖంపై ఆనందపు దరహాసం చిందులేస్తున్నది. ఆందోళన, ఆవేదన మచ్చుకైనా కనిపించడం లేదు. సంతోషం, సంతృప్తి, వారిలోని ఆత్మవిశ్వాసం రమాకాంత్ను బాగా ఆకట్టుకున్నాయి. ఈ సుందర లోకానికి తన కొడుకును ఇంతకాలం దూరం చేసినందుకు తనను తాను నిందించుకున్నాడు. కానీ గతించిన కాలాన్ని తిరిగి సంపాదించలేం కదా. అందువల్ల ఉన్న సమయాన్ని సద్వినియోగపరచుకోవాలనుకున్నాడు. ఇద్దరు అబ్బాయిలను పిలిచి పాఠశాల నియమాలను, విషయాలను, హాస్టల్కు సంబంధించిన సౌకర్యాలను అడిగాడు. అందులకు అపరిచిత వ్యక్తులంటే గొప్ప గౌరవం. వారి నుండి తమకు తెలియని విషయాలను నేర్చుకోవాలనే కోరిక ఎక్కువ. అంధుల పాఠశాల వారికి వరం వంటిదని, ఒకటవ తరగతి నుండి పదకొండవ తరగతి వరకు చదువు చెప్పబడుతుందని, విద్యార్థులందరికీ ప్రభుత్వమే ఉచితంగా వసతులు కల్పిస్తుందని, ఎవరైనా కొత్త వారు చేరితే అటువంటి వారిని చేయి పట్టి నడిపిస్తామని, భోజనం దగ్గరకు, స్నానాల దగ్గరకు అలవాటు పడే వరకు జాగ్రత్తగా తీసుకుపోతామని, దిగులు భయం అక్కర్లేదని వివరాలన్నీ చెప్పారు. వారి ఒక్కొక్క మాట రమాకాంత్కు ముత్యాల మూటల వలె అనిపించాయి. ఆ విద్యార్థులు వేణును పట్టుకొని శరీరం అంతా ఆప్యాయతగా స్పృశిస్తూ తడిమి చూసుకున్నారు. వేణుకు అదంతా చిరాకుగా చీదరగా ఉంది. పేరడిగితే చిరుకోపంతో అయిష్టంగా చెప్పాడు. తిరిగి బెల్ కొట్టారు. అందరూ తమ తమ తరగతులకు వెళ్ళిపోయారు. అంతా నిశ్శబ్దం. రమాకాంత్ మనస్సు ఆనంద డోలికల్లో తేలిపోతోంది. తన కొడుకు భావి జీవిత రూపం కనుల ముందు సాక్షాత్కరిస్తున్నది. తాను మళ్ళీ వచ్చేసరికి వేణు కూడా ముచ్చట్లు చెప్పుకుంటూ ఆనందంగా కనిపిస్తాడు. నలుగురితో సహజీవనం పంచుకుంటాడు. చీకటిలో వెలుగు దివ్యలను అలంకరించుకుంటాడు. తనకంతకన్నా కావలసిందేముంది? అట్లా మురిసిపోతున్న రమాకాంత్కు లోపలికి రమ్మని పిలుపు వచ్చింది. హెడ్ మాస్టర్ షేరియర్ కౌజీ గంభీరమైనవాడు, పారశీక జాతికి చెందినవాడు. అతనికి ఉర్దూ, ఇంగ్లీష్ తప్ప తెలుగు స్పష్టంగా రాదు. రమాకాంత్ ఉర్దూ చదువుకోవడం వలన కౌజీ గారితో వేణును స్కూల్లో చేర్చుకోమని అభ్యర్థించాడు. ఆ మాటలు వేణుకు డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు కలిగిన అనుభూతులు మనసులో మెదిలాయి. వారు వేణును కనులను ఒక చేత్తో తెరిచి మరో చేత్తో టార్చ్ లైట్ వంటి ఫోకస్తో కంటిని పరీక్షించేవారు. తరువాత కొన్ని మందులు రాసి మళ్ళీ రమ్మనేవారు. కానీ ఇక్కడ అటువంటి పరీక్షలు లేవు.
మళ్ళీ రమ్మనే మాటల ఆశలు లేవు. ఒకేసారి అవును, కాదు అనే సమాధానాలు వస్తాయి. అటో ఇటో తేలిపోతుంది. వేణుకు ఉర్దూ భాష తెలియదు కనుక వారు ఏం మాట్లాడుకున్నారో తెలియదు. కనీసం ముఖంపై భావాలు తడమడానికి చూపులేదు. మౌనంగా కూర్చున్నాడు. దూరం నుండి ఉపాధ్యాయులు చెప్పే పాఠాలు వినిపిస్తున్నాయి. అక్షరాను అక్షరాలను వల్లవేస్తున్న పిల్లల కంఠస్వరాలు వినిపిస్తున్నాయి. రేపటి నుండి తాను కూడా ఆ ప్రపంచంలో ఒక్కడుగా మారిపోతాడు. ఆ ప్రవాహంలో కొట్టుకుపోతాడు. ఆ చెరసాలలో బంధింపబడతాడు. ఇప్పటికే కాలం వేసిన చీకటి శిక్ష కన్నా భయంకరంగా ఉంటుందేమో. తన జీవితం ఇట్లా శిక్షలకు అంకితమవుతుందా? తన ఇష్టాయిష్టాలకు అవకాశం లేదా? ఇటువంటి సమయంలోనే అతనికి తెలియకుండానే భగవంతుడు జ్ఞాపకం వచ్చాడు. ఈ ఆపద నుండి రక్షించమని, తనకింట్లోనే గడిపే అవకాశం కల్పించమని వేణు మొక్కుకున్నాడు. మరికొద్దిసేపటికి రమాకాంత్ వేణును పిలుచుకొని మరో గదికి వచ్చాడు. అది వెంకట్రెడ్డి అనే అంధుడైన ఉపాధ్యాయుని గది. అతడు హెడ్ మాస్టర్ సన్నిహితుడు. రమాకాంత్ అతనితో ఈ అబ్బాయి తన కొడుకని, డాక్టర్ల సలహాలపై ఈ స్కూల్లో చేర్చడానికి వచ్చానని, అబ్బాయి వయసుకు మించిన వాని వలె కనిపించడం వలన స్కూల్లో చేర్చుకోబోమని తాను అభ్యర్థిస్తే మీ దగ్గరకు పంపారని వివరించాడు. అంతేకాదు, రమాకాంత్ తనకి సహాయం చేసి బాబు జీవితాన్ని బాగు చేయమని అనునయంగా దేవుని ప్రార్థించినట్లు వెంకటరెడ్డిని ప్రార్థించాడు. కొన్ని కొన్ని సమయాలలో సాటి మనుషులే భగవత్ స్వరూపులుగా కనిపిస్తారు. వరాలిచ్చే దేవుళ్ళ వలె కనిపిస్తారు. ఆ పరిస్థితుల్లో రమాకాంత్కు ఏ చిన్న సహాయమైనా అమూల్యమైనట్లు కనిపిస్తుంది.